రాక్షస మాయాజాలంతో ధర్మంగ్లాని చెందుతున్న వేళ లోకరక్షణ కోసం ఆ శ్రీమహావిష్ణువుకు అజేయమైన ఆయుధం అవసరమైంది. ముల్లోకాలను రక్షించే ఆ మహాశక్తి కోసం ఆ వైకుంఠవాసుడే సృష్టికర్త అయిన పరమేశ్వరుడిని శరణువేడిన అద్భుత ఘట్టమిది. కాశీక్షేత్రంలో మణికర్ణికా ఘాట్ వద్ద 1000 కమలాలతో శివలింగాన్ని అర్చిస్తున్నారు హరి. ఒక్కో నామం పఠిస్తూ ఒక్కో తామర పువ్వును సమర్పిస్తున్నారు.
శివాయ నమః, స్థిరాయ నమః, స్థానవే నమః, ప్రభవే నమః.
కాని ఆ భక్త సులభుడు శివుడు విష్ణువు భక్తిని పరీక్షించదలిచాడు. ఆ 1000 పువ్వులలో ఒకటి మాయం చేశాడు. చివరి నామం పఠించే సమయానికి పువ్వులేదు. కాని విష్ణువు వెనుకాడలేదు. లోకాన్ని రక్షించాలన్న సంకల్పం, శివుడిపై ఉన్న అచంచల భక్తి ఆయనను ప్రేరేపించాయి. పువ్వు లేకపోతేనే లోకం తనను కమలనయనుడు అని పిలుస్తుంది కదా అని తన కంటిమే పెకిలించి ఆ పరమేశ్వరుడి పాదాల చెంత సమర్పించాడు. అచంచలమైన ఆ త్యాగానికి, భక్తికి కైలాసనాథుడు కదిలిపోయాడు. సాక్షాత్తు ఆ భోళాశంకరుడు ప్రత్యక్షమై కోటి సూర్యుల కాంతితో సమానమైన 1000 ఆకులు కలిగిన అత్యంత శక్తివంతమైన SudarshanaChakra న్ని విష్ణువుకు వరంగా ప్రసాదించాడు. ఏ స్తోత్రంతో విష్ణువు ఆ శివుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడో అదే ఈ పవిత్రమైన శివ సహస్రనామ స్తోత్రం.